Hello friends, welcome to నవలా హృదయం. ఈ వీడియోలో మనం vasanthasisiram novel next part చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. తనను అనవసరంగా నిందించినందుకు శిశిరపై విపరీతమైన కోపంలో ఉన్నాడు వసంత్. అడవిలో ఆమె గాయపడటం వల్ల కోపం ఉన్నప్పటికీ తప్పక ఆమెకు సాయం చేస్తుంటాడు. అతన్ని కూల్ చేయడానికి గతంలో ఉమ చెప్పిన సలహాను పాటించిన శిశిర ఆ సలహా ఫెయిల్ అయ్యి వసంత్ చేత రాళ్లగుట్టపైకి విసరబడుతుంది. అక్కడున్న రాళ్లగుట్టలు సమాధులు అని శిశిర మాటల ద్వారా తెలుసుకుంటాడు వసంత్. ఈలోపే వారిని 10 మంది బంధించి వారితో పాటు తీసుకువెళ్తారు. శిశిర గాయం వల్ల నడవలేదు కాబట్టి ఆమెను ఎత్తుకొని తీసుకువెళ్తాడు వసంత్. ఆ 10 మంది వీరిని నేరుగా వారి తండాకు తీసుకువెళ్లి తమ తండా నాయకుడి ఇంటి ముందు నిలబెడతారు. ఆ నాయకుడిని పిలిచి వీళ్లు సమాధుల దగ్గర తిరుగుతూ అనుమానాస్పదంగా కనిపించారు అని చెప్పడంతో హమ్మయ్యా, సమాధిపై కూర్చున్నది చూడలేదు అని మనసులోనే అనుకుంది శిశిర. వీరిని చూసిన మిగతా తండా జనం కూడా అక్కడ గుమ్మిగూడారు. తండా నాయకుడు వసంత్ శిశిరలను పరిశీలనగా చూశాడు. వారు గాయాలతో ఉండటం గమనించి పసరు వైద్యుడిని పిలిపించి వసంత్ శిశిరలను ఇంట్లోకి ఆహ్వానించాడు. వైద్యుడు వారి గాయాలకు పసరు రాసి కట్టుకట్టి వెళ్ళిపోగా నాయకుడితో ధన్యవాదాలండి, మాకు ఆశ్రయమిచ్చి వైద్య సహాయం చేశారు. మేము పట్నానికి చెందిన వాళ్లం. దయచేసి మాకు ఇక్కడి నుంచి బస్టాండుకు వెళ్లే దారి చూపిస్తే మేము వెళ్ళిపోతాం అని మర్యాదగా అడిగాడు వసంత్. అందుకు ఆ నాయకుడు నవ్వి, మీకు ఇక ఏ భయం లేదు, మీ గురించి నాకు తెలుసు. 2 రోజుల క్రితం అడవిలో తప్పిపోయింది మీరే కదా. కానిస్టేబుల్ వెంకటేశం మీ గురించి చెప్పి వెళ్ళాడు. కాకపోతే ఎవరికీ తెలియనివ్వద్దు అన్నాడు అని చెప్పగా ఆశ్చర్యంగా చూశారు వసంత్ శిశిరులు. కానిస్టేబుల్ వెంకటేశం ఎవరో వారికి అర్థం కాలేదు. అతడు చెప్పడం కొనసాగిస్తూ, ఇకపోతే ఇక్కడి నుంచి వెళ్లడం ఈరోజు కుదరకపోవచ్చు. రాత్రి కురిసిన వానకు రోడ్లపై చెట్లు బండరాళ్లు పడి దారులు ఎక్కడికక్కడ మూసుకుపోయాయి. వాటిని సరిచేసే పనులు జరుగుతూ ఉన్నాయి. వెంకటేశానికి నేను కబురు పెడతాను. మీ వాళ్లు వచ్చే వరకు మీరు ఇక్కడే క్షేమంగా ఉండొచ్చు. ఇప్పటికీ విశ్రాంతి తీసుకోండి. రాత్రికి మా తండాలో పెళ్లి సంబరాలున్నాయి. మీ కాలక్షేపానికి ఇబ్బందుండదు. అన్నట్లు భోజనం పంపిస్తాను. తిని ఎన్ని రోజులవుతుందో ఏమో, తృప్తిగా తిని విశ్రాంతి తీసుకోండి అని చెప్పేసి ఆ ఏర్పాట్లు చూడటానికి వెళ్ళిపోయాడు. అతడి మాటలకు అడవి నుండి ఇక బయటపడినట్లే అని అర్థమై సంతోషంగా, వాసుగారు, మనం అడవి నుండి బయటపడ్డాం అతడి చెయ్యి పట్టుకొని సంతోషంగా కుదిపేసింది శిశిర. అప్పటి వరకు నాయకుడితో నవ్వుతూ మాట్లాడిన వసంత్ ఆమె మాటలతో కోపంగా ముఖం పెట్టి ఆమె చెయ్యి విడిపించుకొని దూరంగా వెళ్ళిపోయాడు. అతడలా చేయడంతో శిశిర ముఖం మాడిపోయింది. తను అన్న మాటల వల్లే అతడలా ప్రవర్తిస్తున్నాడని తెలిసి బాధగా, మీతో కొంచెంసేపు మాట్లాడొచ్చా ప్లీజ్ మరోసారి బ్రతిమిలాడుతూ అడిగింది శిశిర. అతడు ఆమె మాటలు పట్టించుకోకుండా బయటకు వెళ్ళిపోగా అతడు తనను అలా దూరం పెట్టడం తట్టుకోలేకపోయింది శిశిర. అప్రయత్నంగా ఆమె కళ్ళు వర్షించి చెంపలను తడిపేశాయి. మనసులో, మీకు నిజం చెప్పాలనుకుంటున్నాను వాసుగారు, కానీ ఎందుకు నేను చెప్పేది వినడానికి కూడా సిద్ధంగా లేరు, ఒక్క అవకాశం ఇవ్వచ్చు కదా అని అనుకుంది. ఆమె కాలిగాయం కారణంగా ఆమె అతన్ని అనుసరించలేకపోయింది. అందులోనూ పసరు వైద్యుడు ఆమె గాయంపై పసరు పూసి కొద్ది గంటల పాటు కదలవద్దని చెప్పడంతో వెళ్లలేకపోయింది ఆమె. ఎలా వసంత్తో తన మనసులో ఉన్న విషయాలను పంచుకోవాలా అని ఆలోచిస్తూ ఉండిపోయింది. ఆ గుడిసె నుండి బయటకు వెళ్లిన వసంత్ ఆ పరిసరాలను గమనిస్తూ ఉండగా తండాలోని వారంతా అతని వంక ఆశ్చర్యంగానూ ఇష్టంగానూ చూస్తున్నారు. అందులోనూ ఆడవాళ్లు. ఎందుకు చూడరు? 6 అడుగుల అందగాడు కంటి ముందుకు వచ్చి నిలబడితే ఎవరు మాత్రం కళ్ళు మూసుకొని కూర్చుంటారు చెప్పండి? ఏదో మన శిశిరలాంటి తింగరి మనుషులు తప్ప. అతణ్ణి చూసిన పడుచు వయసు పిల్లలు తమ పనులు మానుకొని మరీ సిగ్గుపడుతూ తమలో తామే గుసగుసలాడుకుంటున్నారు. అదే సమయంలో ఒక అమ్మాయి చేతిలో బుట్ట పట్టుకొని వారి దగ్గరకు రాగా ఆమెను చూసి భయపడుతూ ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. ఆ అమ్మాయి నోటిలో తమలపాకు నములుతూ ముందుకు వెళ్లి వసంత్ వంక ఓసారి చూసి నేరుగా తన గుడిసె దగ్గరకు వెళ్ళింది. గుడిసెలోకి వెళ్లబోతున్న సమయంలో, ఏ లక్ష్మి, నువ్వు వస్తే రమ్మని పెద్దాయన చెప్పాడు, వెళ్ళి కలిసిరా అని పక్కింటి పెద్దావిడ చెప్పగా, అలాగే ముసలి చెప్పి తన బుట్టను ఇంట్లో పెట్టి బయటకు వచ్చింది లక్ష్మి. ఆమె చాలా అందంగా లక్షణంగా చూడటానికి అచ్చు అడవిని చూసినట్లుగా చక్కగా ఉంది. ఆ తండాలో ఒకవైపున సాయంత్రం జరగబోయే పెళ్లి కోసం ఏర్పాట్లు జరుగుతుంటే మరోవైపు పిల్లలంతా ఆడుకుంటూ కేరింతలు కొడుతున్నారు. అక్కడ పూర్తిగా సందడి వాతావరణం నెలకొంది. వసంత్కు కొంత దూరంలో పెద్దాయన కనిపించగా అతని దగ్గరకు వెళ్ళాడు అతడు. అతడికి ఇంకా మనసులో ఎన్నో అనుమానాలున్నాయి. వాటిని తీర్చుకోవడానికే ఆ పరిసరాల్లో తిరుగుతూ ఉన్నాడు. వసంత్ను చూడటమే ఆలస్యం, ఏంటి బాబు, ఏమైనా కావాలా అని మర్యాదగా అడిగాడు పెద్దాయన. అందుకు వసంత్, లేదండి, అది మీరు కబురు పెడతామని చెప్పారు కదా, ఆ విషయం ఏమైంది? నేను నా వాళ్లకు ఒకసారి ఫోన్ చేసుకోవాలి, కుదురుతుందా అని వినయంగా అడిగాడు వసంత్. ఆ పెద్దాయన ఓ నిమిషం ఆలోచించి, నేను వెంకటేశానికి ఇప్పటికే వార్త పంపించాను బాబు, కాకపోతే ఫోన్ చెయ్యాలంటే ఇక్కడి నుంచి 4 కిలోమీటర్ల దూరం వెళ్ళాలి. కానీ రాత్రి పడిన వర్షం కారణంగా ఆ దారి మూసుకుపోయింది. మీరు కంగారు పడాల్సిన పని లేదు, రేపటికి తప్పకుండా మీ వాళ్ళు ఇక్కడికి చేరుకుంటారు అని నమ్మకంగా చెప్పాడు. అతని మాటలకు ఒక క్షణం పాటు వసంతలో అనుమానం మొదలైంది. అతడు చెప్తోంది నిజమా కాదా అని.
వసంత ముఖంలో ఆ అనుమానపు భావాన్ని గ్రహించిన పెద్దాయన, ఒక్క నిమిషం నాతో రండి బాబు అంటూ మిగతా వాళ్లను పంపేసి వసంత్ను తీసుకొని ఒక గుడిసెలోకి వెళ్లాడు. అనుమానంగానే అతన్ని అనుసరించాడు వసంత్. ఏదైనా జరిగితే అప్రమత్తంగా ఉండి తప్పించుకోవాలి అని మాత్రం అనుకున్నాడు. కాని అతడు అనుకున్నట్లు గుడిసె లోపల ఏం జరగలేదు. పెద్దాయన వసంత్ను కూర్చోమని చెప్పి కుర్చీ చూపించి ఒక గూట్లో నుండి ఒక చిన్న తోలు సంచిని బయటకు తీశాడు. అందులో నుండి ఒక చిన్న అట్టముక్కను తీసి వసంత్ చేతికి అందిస్తూ, వెంకటేశం వచ్చినప్పుడు ఇదిగో ఇది ఇచ్చిపోయాడు బాబు, ఎవరైనా అడవిలో కనబడితే
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్ని ఇచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
జాగ్రత్తగా చూసుకో, ఈ విషయం నాకు తప్ప ఎవ్వరికీ చెప్పకు, వాళ్ల ప్రాణాలకు ప్రమాదం ఉంది కాబట్టి నువ్వు కూడా వారి గురించి ఎవరితో అనకు అని అన్నాడు అంటూ చెప్పడం పూర్తి చేశాడు. ఆ ముక్కను చేతిలోకి తీసుకొని చూసిన వసంత్ కళ్ళు క్షణం పాటు ఆశ్చర్యంతో మెరిసి మరుక్షణమే ఊరటతో నిండాయి. కారణం అది కిషోర్ విజిటింగ్ కార్డ్. ఈ సంఘటనతో కిషోర్ వాళ్లు తమ కోసం వెతుకుతున్నారు అని వసంత్కు అర్థమైంది. అలానే ఈ తండాలో ఉండటం సురక్షితమే అని తెలిసింది. ఇక లేచి పెద్దాయనతో, మీకు ధన్యవాదాలు పెద్దాయన, మీకు తెలిసిన ప్రకారమే ఎవరో మాపై దాడి చేశారు, అందుకే నేను త్వరగా నమ్మలేకపోయాను, అందుకు నన్ను క్షమించాలి. ఇకపై నాకు ఇక్కడ ఉండటంలో ఎలాంటి అనుమానాలు లేవు అని సంతృప్తిగా చెప్పాడు. అందుకు ఆయన చిరునవ్వుతో, సంతోషంగా ఉండండి బాబు, ఈ రోజుకు మా ఆతిథ్యం తీసుకుని మా సంతోషాల్లో పాల్పంచుకోండి, అందుకు మీకు కావాల్సిన ఏర్పాట్లు కూడా నేను చేయించాను అని అనగా అతనితో కలిసి ఆనందంగా గుడిసె నుండి బయటకు వచ్చాడు వసంత్. అదే సమయంలో గుడిసెలో ఒంటరిగా అనిపించడంతో పాటు ఉదయం తాను వసంత్ను అన్న మాటలను గుర్తు చేసుకుని బాధపడుతూ కూర్చుంది శిశిర. అప్పుడే తలుపు దగ్గర నుండి లోపలికి రావచ్చా అన్న తీయటి స్వరం విని కాలు కదలకుండా వెనక్కు తిరిగి గుమ్మంలో ఉన్న అమ్మాయిని చూసి రండి అని చెప్పింది శిశిర. చేతిలో ఒక మూటతో స్వచ్ఛంగా నవ్వుతూ లోపలికి వచ్చింది లక్ష్మి. ఆమెను చూస్తూనే శిశిర గబుక్కున కళ్ళు తుడుచుకొని నవ్వుతూ మీరు అంటూ ప్రశ్నించింది. లక్ష్మి, ఇదిగో మీరు అని చెట్టంగించొద్దులే కాని నన్ను లక్ష్మి అంటే చాలు. మా మామ అదే ఈ గూడెం నాయకుడు మీరు వెళ్లే వరకు మీకు సహాయంగా ఉండమంటేను వచ్చా. ఇంతకీ నీ పేరేంటి అని అడిగింది శిశిర. అందుకు నా పేరు శిశిర, నువ్వు చూడటానికి చాలా చక్కగా ఉన్నావు లక్ష్మి అని బదులివ్వగా లక్ష్మి మురిసిపోతూ తన కొప్పు సర్దుకొని, అవునా, మా బావ కూడా అదే అంటాడు. అవును, ఏమైంది నీ కాలికి?
చాలా పెద్ద దెబ్బ తగిలినట్టుంది అని అడిగింది. అందుకు శిశిర మొహమాట పడుతూ, మరీ పెద్దదేం కాదులే, అడవిలో వచ్చేటప్పుడు చూసుకోకుండా పొదల్లోకి పడ్డాను, అక్కడున్న రాయి గుచ్చుకుంది, 2 రోజుల్లో మానిపోతుందిలే, రా ఇలా కూర్చో అంటూ తన పక్కన చోటు చూపించింది శిశిర. లక్ష్మి అక్కడ కూర్చుంటూ, అన్నట్లు ఇదిగో సాయంత్రం మా స్నేహితురాలు సీత పెళ్లి, అందుకోసం అని మీకోసం మంచి బట్టలు పట్టుకొచ్చాను. మీ పట్నంలో దొరికేంత బాగోవు కానీ ఒక మోస్తరుగా ఉంటాయి చూడు అని శిశిర ముందు మూట పెట్టి విప్పింది లక్ష్మి. శిశిర అవన్నీ చూసి, ఇంత బాగుంటే ఒక మోస్తరు అంటావా, చాలా బావున్నాయి, కానీ నేను వేసుకోలేనుగా దిగాలుగా ముఖం పెట్టి అంది. ఏ ఎందుకు అని లక్ష్మి అడగగా, ఈ గాయంతో నేను నడవలేను కదా అంటూ కాలివంక చూపించింది శిశిర. ఓస్, దీనికే మా కొండయ్య బాబాయ్ పసరు పోస్తే ఎలాంటి గాయమైనా ఒక్క పూటలోనే మానిపోద్ది, కావాలంటే చూడు, సాయంత్రం నువ్వు పెళ్లిలో మాతో సరదాగా ఉంటావు అని నమ్మకంగా చెప్పింది లక్ష్మి. నమ్మేలా లేకపోయినా ఊరికే నవ్వి ఊరుకుంది శిశిర. అలా ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ సమయం తెలియకుండానే గడిపేశారు. కొంతసేపటి తర్వాత వసంత్ గుడిసెలోకి రావడంతో శిశిర లక్ష్మిలు తమ కబుర్లకు విరామం ఇచ్చారు. సరే శిశిర, నేను వెళ్ళి పనులు చూసుకొని వస్తాను, పెళ్లికి సిద్ధమవడానికి నేను సాయం చేస్తాలే అంటూ వసంత్ వంక పలకరింపుగా చూసి నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోయింది లక్ష్మి. అప్పటి వరకు నవ్వుతూ మాట్లాడిన శిశిర వసంత్ను చూడగానే మూడి అయిపోగా ఆమె తనను చూసి సీరియస్గా ముఖం పెట్టడం నచ్చని వసంత్ మనసులోనే నన్ను చూస్తేనే దీనికి తిక్కలేస్తుందనుకుంటా అనుకుంటూ మునుమునలాడే ముఖంతో అక్కడే ఉన్న మరో మంచంపై అవతలికి తిరిగి పడుకున్నాడు. శిశిర అతడితో మాట్లాడే ప్రయత్నం చేస్తూ వాసుగారు అని చిన్నగా పిలిచింది. ఆమెతో మాట్లాడటం ఇష్టం లేని వసంత్ ఆమె పిలుపును విన్న వెంటనే దిండును ముఖంపై పెట్టుకుని చెవులు మూసుకున్నట్లుగా ప్రవర్తించాడు. అది చూసి ఆమె హృదయం బాధగా మూలిగింది. కాని అతడు భోజనం చేయకపోవడంతో, నాతో మాట్లాడటం మీకు ఇష్టం లేదని నాకు తెలుసు, కానీ మీరు ఉదయం నుండి ఏం తినలేదు, మనకోసం పెద్ద ఆయన భోజనం పంపించారు, మన మధ్య ఉన్న కోపాలతో వారిని బాధ పెట్టలేం కదా అని చెప్పగా నిద్రపోవాలి అనుకున్న వసంత్ కళ్ళు తెరిచాడు. అసలు ఆమె మాటలు వినకూడదు అనుకుని దిండుతో చెవులు మూసుకున్నాడు. కాని అతడి మనసు ఆమె మాటలపైకి దృష్టిని మరల్చింది. దాంతో ఆమె చెప్పినదంతా విని లేచి కూర్చున్నాడు వసంత్. అదే గదిలో ఒక మూల ఉన్న బల్లపై ఉన్న 2 భోజనం పళ్ళాలను తీసుకొచ్చి ఒకటి శిశిర ఉన్న మంచంపై పెట్టి తాను మరొక పళ్ళెంలో భోజనం చేయడం మొదలుపెట్టాడు. శిశిర అతడి వంక పళ్ళెం వంక బాధగా చూస్తూ కూర్చోగా భోజనం తింటున్న వసంత్ మాత్రం అదేం పట్టించుకోలేదు. త్వరగా కడుపు నిండా తిని అవతలి వైపుకు తిరిగి దుప్పటి ముసుగేశాడు. శిశిరకు తినాలన్న ఆశ, వసంత్ తనపై కోపంగా ఉన్నాడు అన్న బాధలో ఆకలి రెండూ లేవు. దాంతో నిద్రపోతున్న వసంత్ వంక చూస్తూ ఆమెకు తెలియకుండానే నిద్రలోకి జారుకుంది. ఫామ్ హౌస్లో ఉన్న కిషోర్ ఆచారితో మాట్లాడుతూ ఉండగా పదే పదే ఒక కొత్త నెంబర్ నుండి అతడికి కాల్ వస్తూనే ఉంది. ముఖ్యమైన విషయం గురించి ప్రస్తావిస్తూ ఉండటం వల్ల అతడు ఆ కాల్ను పట్టించుకోకుండా మాట్లాడడం కొనసాగిస్తూ ఉన్నాడు. కానీ ఆ నెంబర్ నుండి మళ్ళీ మళ్ళీ కాల్ వస్తూ ఇది నాలుగవసారి కావడంతో విసుగ్గా, ఆచారి గారు నేను మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను చెప్పి కాల్ కట్ చేశాడు కిషోర్. ఫోన్ స్క్రీన్పై కనబడుతున్న మిస్డ్ కాల్ నంబర్ను మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోవాలని ప్రయత్నించాడు. కానీ అతడికి ఆ నెంబర్ ఎవరిదో తెలియదు. అతడు ఆ నెంబర్కు కాల్ చేయబోతున్న సమయంలో రుద్ర హడావిడిగా వచ్చి ఆ కుర్రాడెక్కడున్నాడో తెలిసింది అని చెప్పడంతో నిజంగానా ఆతృతగా ప్రశ్నించాడు కిషోర్. రుద్ర అవునని సమాధానం ఇవ్వగా, సరే వెళ్దాం పదా, వాణ్ణి పట్టుకుని నాలుగు పీకితే మన ప్రశ్నలకు సమాధానాలు అవే వస్తాయి అంటూ ఆవేశంగా ముందుకు కదలగా అతన్ని అనుసరించాడు రుద్ర. ఇంతకీ వసంత్ పై దాడి చేయించిన వారిని కిషోర్ వాళ్ళు కనిపెడతారా? వసంత్ వాళ్ళు సేఫ్గా ఉన్నారన్న సంగతి కిషోర్కి తెలుస్తుందా? కానిస్టేబుల్ వెంకటేశం నమ్మదగిన వాడేనా? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. మీకు ఈ నావెల్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.